Adilabad జిల్లాలో లోక్సభ ఎన్నికల పోలింగ్కు సామాగ్రి తరలింపు కొనసాగుతోంది. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి పోలింగ్ సిబ్బందికి ఈవీఎంలు, వీవీప్యాట్లు సామాగ్రిని అందజేశారు అధికారులు. Adilabad పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని అన్ని పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు ఎన్నికల సిబ్బంది. Adilabad జిల్లాలో మొత్తం 2200 పోలింగ్ స్టేషన్లలో రేపు పోలింగ్ జరగనుంది. Adilabad లో పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
Adilabad జిల్లాలో పోలింగ్ కేంద్రాలకు అవి తరలించే ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉందో వాళ్ళకి ఆ సామాగ్రిని, ఎన్నికలకు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఇక్కడ Adilabad జిల్లా కేంద్రంలోని విధంగా Adilabad అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ నుంచి ఇవి తరలిస్తున్నారు. ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు Adilabad పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో 16 లక్షలకు పైగా ఓటర్లు ఉండగా రేపు ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఎండల నేపథ్యంలో మేడం మనకు అందుబాటులో, మేడం ఇప్పుడు ఏమేమి తరలిస్తున్నారు? ఏంటి
ఈవీఎంస్ పంపించేస్తున్నాం.
మొత్తం ఇక్కడ నుంచి
సియు బియు ఇక్కడ నుంచే, ఓన్లీ Adilabad అసెంబ్లీ సెగ్మెంట్స్.
బోతుకు సంబంధించి
బోత్ నుంచి పంపిస్తారు.
ఇక్కడ ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఎన్ని వీవీప్యాట్లు?
292 పిఎస్లు ఉన్నాయి. మనం దాని ప్రకారం మనము పంపించేస్తున్నాం సియు బియు వీవీప్యాట్లు.
సో మొత్తానికి Adilabad కు సంబంధించి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నుంచి ఇవి పంపిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇటు మరోవైపు వీరందరికీ ఇవి అప్పగిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇవి అప్పగిస్తున్నారు. వీరు ఇప్పుడు ఏదైతే పోలింగ్ స్టేషన్కి ఇచ్చిన స్టాఫ్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ప్రత్యేక వాహనాల్లో ఎక్కడికైతే పోలింగ్ స్టేషన్ ఉంటుందో అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటింగ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఇవి తరలిస్తారు. ఈవీఎంల తరలింపు అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రత్యేక వాహనాల్లో Adilabad జిల్లా హెడ్ క్వార్టర్కి తరలిస్తారు. ఓవరాల్గానైతే ఎన్నికలకు సంబంధించి సామాగ్రి పంపిణీ, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాగా సామాగ్రి తరలింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇది Adilabad ఉమ్మడి జిల్లాలో ఎన్నికలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.